ఇవ్వాలి ఆటో డ్రైవర్ 12,000 రూపాయలు. ఇవ్వాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న ఆటో డ్రైవర్ 12,000 రూపాయలు. ఇవ్వాలి ఆటో డ్రైవర్లకు ఇస్తున్న 12,000 రూపాయలు. ఇవ్వాలి ఆటో డ్రైవర్లకు ఇస్తున్న 12,000 రూపాయలు. ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత. ఇవ్వాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న 12,000 రూపాయలు. ఆటో డ్రైవర్లకు ఇస్తున్న 12,000 రూపాయలు. ఇవ్వాలి ఆటో డ్రైవర్లకు ఇస్తున్న 12,000 రూపాయలు. ఆదుకోవాలి ఆటో డ్రైవర్లని, ఆదుకోవాలి ఆటో డ్రైవర్లని. ఇవ్వాలి ఇస్తున్న 12,000 రూపాయలని. ఇవాళ ఆటో డ్రైవర్ల సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నట్టు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 12,000 రూపాయలు. ఇవాళ ఆటో డ్రైవర్లకు ఇస్తున్న 12,000 రూపాయలని రద్దు చేయాలి. 2019 చట్టాన్ని రద్దు చేయాలి. మోటార్ వాహనాల చట్టాన్ని రద్దుని రద్దు చేయాలి. మోటార్ వాహనాల ఎన్నికల్లో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఫ్రీ బస్ అని తీసుకొచ్చింది. దాని సందర్భంగా మనం ఎన్నో సందర్భంగా అడిగాం, మహాలక్ష్మి పథకంలో ఫ్రీ బస్సులు పెడితే ఆటో డ్రైవర్లంతా రోడ్డు పాలవుతారని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఆటో డ్రైవర్కు 12,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పేసి చెప్పింది. ఇప్పటికీ 11 నెలలు అవుతా ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. కానీ ఆటో డ్రైవర్లని ఏ ఒక్కరు కూడా ఇస్తున్నటువంటి 12,000 రూపాయలు ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఖాతాలో జమ చేయలేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు ఎంతమంది ఉన్నారో వాళ్ళని సర్వే చేయాలని చెప్పేసి మన ఏఐటీసీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే మనం చెప్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, నీవు ఇచ్చేటువంటి 12,000 రూపాయలు ఈ ఆటో డ్రైవర్లకు దేనికి సరిపోదు. మనం అడుగుతా ఉన్నాం, సంవత్సరానికి 20,000 రూపాయలు ఈ ఆటో డ్రైవర్లకు గుర్తించి ఈ ప్రభుత్వం బ్యాంకు ద్వారా ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు ఏ విధంగా సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేశారో అదే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లని సర్వే చేసి గుర్తించి ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలి. ఆ సంక్షేమ బోర్డులో కార్మికులందరినీ చేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఆ ఆటో డ్రైవర్ కానీ అందులో ఉన్నటువంటి ప్యాసింజర్ కానీ మినిమం 6 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 2019 చట్టాన్ని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని ఈ ప్రభుత్వాలు అమలు చేస్తా ఉన్నాయి. ఈ రోజు విధంగా ఈ 2019 చట్టాన్ని అమలు చేస్తే రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. మొన్న ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు, 15 సంవత్సరాలు దాటినటువంటి ఆటోలని హైదరాబాద్ లో గ్రేటర్ పరిధిలో తిరగనీయమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఆటో నడుపుకొని కుటుంబాలు గడుపుతున్నటువంటి వీళ్ళ కుటుంబాలు ఎక్కడ పోవాలి? 15 ఏళ్ళు అయిపోయినాక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకున్నాక కూడా అనుమతి ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సంక్షేమ పథకాన్ని అమలు చేయాలి, ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరందరూ చెప్పిన వెంటనే వచ్చేసి ఈ ధర్నా కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరితో సెలవు తీసుకుంటా ఉన్నా.
ప్రభుత్వ హాస్పిటల్లో చేర్చారు. డాక్టర్ గణేష్ ఐసీయూలో ఉన్న రోగిని పరీక్షించి అతనికి పక్షవాతం వచ్చిందని నిర్ధారించారు. స్కానింగ్ రిపోర్ట్స్లో కూడా రోగి మెదడులో రక్తం గడ్డ కట్టినట్లు కనిపించింది. దీంతో వెంటనే అస్సలు ఆలస్యం చేయకుండా ఆల్టిప్లస్ ఇంజెక్షన్ని రోగికి ఇచ్చారు. ఆ ఇంజెక్షన్ ఇచ్చిన 30 నిమిషాల్లోనే రోగి కోలుకున్నాడు. ఎవరికైనా పక్షవాతం లక్షణాలు కనిపించినా లేదా పక్షవాతానికి గురైనా ఆలస్యం చేయకుండా వెంటనే జిల్లా కేంద్రంలోని జిల్లా హాస్పిటల్స్కి తరలించాలని డాక్టర్స్ చెప్పారు. ఈ ఆల్టిప్లస్ ఇంజెక్షన్ విలువ దాదాపు 43,500 వరకు ఉండొచ్చు. ఇది మన జిల్లా హాస్పిటల్స్లో ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. సో వీలైనంత వరకు ఈ మెసేజ్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మేబీ దీనివల్ల ఎవరికో ఒకరికి ఉపయోగం ఉండొచ్చు.